హాయ్, హలో, నమస్తే. నేను మీ Madhavi. Welcome to Bharatiya Ruchulu. ఈరోజు చేయబోయే రెసిపీ అండి ఆలు దహి చేస్తానండి. చాలా బాగుంటుంది. మన నార్త్ ఇండియన్ స్టైలు, యూపీలో ఎక్కువ, బీహారు ఈ టైపు అక్కడ మనకి చాలా ఎక్కువ వాడతారు ఆ కర్రీ. చాలా టేస్ట్గా ఉంటుంది. మీకు రోటీ, రైసు దేనికైనా చేసుకోవచ్చండి. దేనికైనా చాలా బాగుంటుంది, దేనికైనా వాడచ్చు. ఓకేనా? మీకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూపిస్తాను. ఇలా ఇలా బేబీ ఆలు తీసుకోండి. దొరకని వాళ్ళు పెద్ద ఆలు తీసుకోండి. అన్ని చోట్ల దొరకట్లేదు ఇవి కూడా. నేను రిలయన్స్కి వెళ్ళి ప్రత్యేకంగా తీసుకొచ్చాను. ఇవి దొరకకపోతే పెద్ద ఆలు నాలుగు ముక్కలు చేసుకోండి. ఇవి ఇలాగే మనం కుక్కర్లో వేసి వాటర్ పోసి రెండు విజిల్లు వేయించేసి తొక్క తీసేసాను. ఇలా మనం పైన పొర ఉంటుంది కదా, తీసేసుకోవాలి. అదే మీకు పెద్ద ఆలు అనుకోండి, చెక్కేసి నాలుగు ముక్కల కింద కోసుకుని కుక్కర్లో వేసి రెండు విజిల్లు వేయితే సరిపోతుంది. కాకపోతే బాయిల్ చేయాలి, ముందే బాయిల్ చేసేయాలి. ఉల్లిపాయ ఒక కప్పు తీసుకోండి. పెద్ద సైజు ఉల్లిపాయలు అయితే రెండు అయితే ఒక కప్పు అవుతాయి. మనకి జీలకర్ర పొడి, కొద్దిగా ఇంగువ, కొంచెం పెరిగేస్తాం కదా, కొంచెం కారం సరిపడే పడుతుంది. కారం ఉన్న పచ్చిమిరకాయలు నాలుగు ఐదో తీసుకోండి. ఉల్లి గింజలు అంటారు కదా, కలోంజీ అంటారు దీన్ని. ఉల్లి గింజలు, అదే ఉల్లి ఇత్తనాలు అంటారు కదా, అవి ఇవి కలోంజీ. కలోంజీ అని తెలిసిన వాళ్ళకి పర్వాలేదు, తెలియని వాళ్ళకి ఉల్లి ఇత్తనాలు అంటే మన రిలయన్స్ షాప్లో, మన రిలయన్స్లో చక్కగా ప్యాకెట్లు ఇలా అమ్ముతున్నారండి, దొరుకుతాయి. మనకి సూపర్ మార్కెట్లో కాకపోయినా కిరాణా కొట్లో కూడా దొరుకుతాయి. జీలకర్ర పొడి ఇది కంపల్సరీ వాడాలా అంటే కాదండి, టేస్ట్ చాలా డిఫరెంట్గా ఉంటుంది. మీరు కలోంజీ చాలా కూరల్లో వాడతారు కలోంజీ. అలా వాడటం వల్ల కూరకి ఫ్లేవర్ బాగా మారుతుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది మిరియాల పొడి, ధనియాల పొడి, మసాలా పొడి, పసుపు, కారం, ఉప్పు, రెండు టమోటాల ప్యూరీ. ఇవి నేను పావు కిలో పావు కిలో తీసుకొచ్చండి బంగాళదుంపలు, లేదా మూడు వందల గ్రాములు అలా కొంచెం ఎక్కువ ఉన్నా పర్వాలేదు. పావు కిలో అల్లం వెల్లుల్లి పేస్టు అప్పటికప్పుడే దంచానండి ఇది. కరివేపాకు, జీలకర్ర, కొత్తిమీర. ఇదిగోనండి ఆయిల్, పెరుగు, టమాటో ప్యూరీ చిన్న టమోటాలు రెండు తీసుకున్నానండి. ఇది మిక్సీ పట్టేయండి ఇలాగా. పెరుగు బాగా చిలికి కమ్మటి పెరుగైనా పర్వాలేదు, కొంచెం పుల్లగా ఉంటే ఒక రకం టేస్ట్ ఉంటుందండి. కమ్మని పెరుగు తీసుకుంటే చాలా కమ్మగా ఉంటుంది. రెండు రకాలు కానీ అయ్యో పుల్లగా ఉంది పెరుగు అని అక్కర్లేదు, అలా ఉన్నా కూడా టేస్ట్గానే ఉంటుంది. పెరుగుని తీసుకోండి, చక్కగా ఒకసారి మిక్సీ పట్టేసుకోండి, ఎక్కడ దెబ్బ దెబ్బల కింద ఉండదు మీకు.
కొద్దిగా మనం గ్యాస్ వెలిగించుకుని మన పాన్ వేడెక్కిన తర్వాత ఆయిల్ కొద్దిగా పోసుకోండి. టూ టేబుల్ స్పూన్స్ అలా పోసుకుని ఇవి పొటాటోని ఒకసారి మనం వేగిస్తే కొంచెం గట్టి పడుతుంది, టేస్ట్ బాగుంటుంది. ఆయిల్ కాగిందండి. చిటికెడు ఇంగు వేసుకోండి. ఆయిల్లో ఇంగు పొంగిస్తే స్మెల్ బాగుంటుంది. కొంచెం ఆయిల్లో ఇంగు వేసుకోండి, కొద్దిగా పెప్పర్ వేసుకోండి, కొద్దిగా సాల్ట్ వేసుకోండి. అప్పుడు ఇవి ఇందులో వేసేసి ఇలా ఇలా లేయర్ వచ్చేదాకా ఆ మిరియాల్లోని ఇంగులోని కొంచెం సాల్ట్ వేసాం కదా, ఇలా వేగించేటప్పటికి దాని ఫ్లేవర్ దీనికి పడుతుంది. ఇప్పుడు మనం తీసేసి పక్కకు పెట్టుకుందాం. ఇలా వేగించడం వల్ల దుంప కూడా మనకు పొటాటో కూడా చాలా కమ్మగా ఉంటుందండి, చప్పుడు ఉండదు, చాలా కమ్మని టేస్ట్ వస్తుంది. ఇదిగోండి, వేగించేసి ఇలా పక్కన పెట్టుకోండి. ఆయిల్ పోసుకోండి, మన కర్రీకి కావాల్సిన ఆయిల్ పోసుకోండి. ఆయిల్ కాగింది. జీలకర్ర, కొంచెం కలోంజి, అదే ఉల్లి విత్తనాలండి, కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు. అది వేగిన తర్వాత ఉల్లిపాయలు వేసుకోవాలి. కర్రీకి సరిపడి సాల్ట్, కొద్దిగా పసుపు, పచ్చిమిర్చి. పచ్చిమిర్చి కారం ఉన్న పచ్చిమిర్చి వేసాం కాబట్టి ఎక్కువ కారం వేయొద్దండి, పావు టేబుల్ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ధనియాల పొడి అర టేబుల్ స్పూన్, జీలకర్ర పొడి అర టేబుల్ స్పూన్, మసాలా పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే అక్కర్లేదు. దానివల్ల ఏం ఫ్లేవర్ ఏం మారదు. అర స్పూన్ మిరియాల పొడి. ఆల్రెడీ మనం కొంచెం మిరియాల పొడి వేసి వేగించాం కాబట్టి పొటాటోస్ ఇది కొంచెం వేసుకుంటే సరిపోతుందండి. ఇది బాగా వేగనివ్వండి.
వేగిపోయింది కదండి, టమాటో ప్యూరీ వేసేసుకుందాం. పచ్చివాసన వేగిపోయే వరకు వేగించాలి బాగానే.
టమోటా పేస్ట్ వేసిన తర్వాత మనం ఆ ప్యూరీ వేసిన తర్వాత బాగా పచ్చివాసన పోయేదాకా వేగించాలి. ఎందుకంటే మనం దహి వేసిన తర్వాత, పెరుగు వేసిన తర్వాత మనం ఎక్కువసేపు ఉడకనివ్వం కాబట్టి ఒక ఫైవ్ మినిట్స్ మనం దహి పెరిగేసేసిన తర్వాత దింపేస్తాం. అందుకని ముందే టమాటో ప్యూరీని బాగా మగ్గబెట్టుకోవాలి. ఆ స్మెల్ అయ్యి పచ్చివాసన వస్తుందండి, అది పోయేదాకా ఎంత వేగింతే అంత టేస్ట్ ఉంటుంది.
ఇలా ఆయిల్ అంతా పైకి తేరింది అంటే మనకు టమాటో ప్యూరీ బాగా వేగినట్టండి. బాగా వేగినట్టు వేగిన తర్వాత మనం ఈ బంగాళాదుంపలను అందులో వేసేసుకోవటమే.
ఏదో చిన్న చిన్న కోడిగుడ్లు ఉంటాయి చూడండి, అలా ఉన్నాయి కదండి ఇవి. ఇంత చిన్న చిన్న బంగాళదుంపలు వేసుకుంటే ఇంత అందంగా ఉంటాయి అన్నమాట. ఇలా చూసారు కదా, ఒక నిమిషం ఇలా వేగించి బంగాళదుంపలు వేసిన తర్వాత వేగించేసి గ్యాస్ కట్టేయండి. గ్యాస్ కట్టేసి అప్పుడు పెరుగు పోయాలి. ఎందుకంటే వేడి మీద పోస్తే కొంచెం ఇరిగి గుణం ఉంటుంది కాబట్టి ఇలా పోసేసి ఒక్క నిమిషం మనం ఇలా కలపండి. ఒక నిమిషం ఇలా వదిలేసి మళ్ళీ గ్యాస్ వెలిగించాలి. వెలిగించి మనం కట్టేసి పెరుగు పోసాం కదా, మొత్తం అంతా కలిపేసి మూత పెట్టి two three minutes slow flame మీద అలా కొంచెం సేపు మగ్గనిస్తే ఉడుకుతూ ఉన్నప్పుడు ఆ పెరుగు అయ్యి మనకి బంగాళదుంపలకాయ పట్టి చాలా టేస్ట్గా ఉంటుంది. ఇంకో వేడి మీద ఉడుకుతూ ఉంటే పోసిన దానికి మనం కట్టేసి పోసిన తర్వాత మూత పెట్టిన దానికి ఏ తేడా రాదండి, నీట్గా ఉంటుంది. ఒక్క ఉడుకుతూ ఉంటే పోయొద్దు పెరుగుని. గ్యాస్ కట్టేసి పెరుగు పోసేసి మూత పెట్టేసి సిమ్లో పెట్టి ఉడకనివ్వండి, ఎరగదు, బాగుంటుంది. అలా చేయండి. తర్వాత అయిన తర్వాత మీకు చూపిస్తాను. కూర రెడీ అయిపోయిందండి. ఇదిగో ఇలా ఆయిల్ పైకి తేలాలి. ఇలా తేలితే మన కూర రెడీ అయిపోయింది. ఇది కొంచెం పలచగానే దింపుకోవాలి. అందుకే మనకి ఏంటంటే రైస్లోకి బాగుంటుంది, ఇటు రోటీస్, రుమాల్ రోటీస్ అంటారు కదా, అవన్నీ పుల్కా ఏదైనా ఇలా గ్రేవీ కింద బాగుంటుంది. గ్యాస్ కట్టేసుకుని మనం గిన్నెలోకి సర్వ్ చేసేసుకుందాం. చూసారు కదా, నార్త్ ఇండియన్ స్టైల్లో దహి ఆలు ఇలా చేసుకోండి, చాలా టేస్ట్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, మంచి మంచి కామెంట్స్ పెట్టండి. మీకు టేస్ట్ చేసి చూపించానండి. చాలా బాగుంది గ్రేవీ. పొటాటో మట్టి తినమని అనుకుంటే చాలా కాలిపోతుంది, నోట్లో పెట్టుకుంటే చాలా వేడిగా ఉంది. చాలా బాగుందండి. తప్పకుండా ట్రై చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని వీడియోస్తో మేము ముందుకు వస్తాం.